కూడా కాళేశ్వరం అనేది అది లేకుండా నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పి చెప్తున్నారు. ఈ మధ్య మీరు హరీష్ రావు గారి ప్రకటన చూస్తే మరి ఇంత పంట ఎక్కడి నుంచి పండింది, ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇవన్నీ చెప్తున్నాడు. అసలు అసలు జనాల్ని ఎంత ఫూల్స్ని చేద్దాం అనుకుంటున్నారంటే, కాళేశ్వరం సంబంధించినటువంటి మూడు బ్రిడ్జెస్ దగ్గర నుంచి నీళ్ళు రావట్లేదు, మేడిగడ్డ రావట్లేదు, ఆ తర్వాత
అన్నారు.
అన్నారు.
అన్నారం, నమస్తే కూర్చోండి కూర్చోండి, అన్నగడ్డ నుంచి వస్తేనే కదా, మేడిగడ్డ నుంచి ఎత్తిపోస్తే అన్నారం, అన్నారం నుంచి ఎత్తిపోస్తే సుందిళ్ళ. అసలు అక్కడ ఆపేస్తే చూసారా, అది అది పోయిందన్నారు, కానీ ఎంత పంట పండుతుందో చూడండి. అంటే ఎల్లంపల్లి అనేది పాతదే, ఎల్లంపల్లి ప్రాజెక్టు పాతదే. ఎల్లంపల్లి నుంచి ఆటోమేటిక్గా కిందకు వచ్చేస్తూ ఉంటాయి. ఎల్లంపల్లికి గోదావరి నీళ్లు దీంతో సంబంధం లేకుండా కూడా శ్రీరామ్ సాగర్ నుంచి కానీ ఇతర పాత సిస్టమ్ అట్లా వచ్చినాయి అవి. దాన్ని కప్పించుకోవడానికి ఈ పని ఇవన్నీ కూడా మాటలు చెప్తున్నారు. కాళేశ్వరం, ఆ కాళేశ్వరంతో పంటలు పండించారు. అంటే చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికి వంద తప్పులు, ఒక అబద్ధాన్ని సరి చేసుకోవడానికి వంద అబద్ధాలు, ఇవన్నీ చేస్తున్నారు. అందువలన మేమేం డిమాండ్ చేస్తున్నామంటే, ఆ విచారణ కమిటీలో ఏదో త్వరితగతిన చేయండి, త్వరితగతిన చేయాలి, త్వరితగతిన చేసి
Sir cameras.
త్వరితగతిన విచారణ చేసి అసలు వాటి భవితవ్యం ఏంటో తేల్చండి. ఇప్పుడు ఒక సీజన్ అయిపోతుంది, సరే స్పీడ్గానే చేస్తున్నారు, అది ఒక భాగం. వాళ్ళు ఏం సలహా ఇస్తారో చూడాలి. మేముగా మాకున్న ఈ కొద్ది జ్ఞానంతో, మాకున్నటువంటి అధ్యయనంతో మేము చెప్పేది ఏంటంటే, ఈ ఈ మూడింటిని ఇప్పటికైనా సరే రద్దు చేయమని మేము అంటున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టునే రద్దు చేయమంటున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు రద్దు అంటే మల్లన్న సాగర్ అది ఇవన్నీ రద్దు కాదు, చాలా కట్టారు దాని కింద అనుబంధం, అవి కాదు. ఆ మూడింటిని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ, ఆ మూడింటిని తీసేయండి. ఎందుకు తీసేయమని అంటున్నామంటే, నేను అసెంబ్లీలో కూడా చెప్పాను, ఎందుకు తీసేయమని అంటున్నామంటే మీకు సంవత్సరానికి పదివేలు కోట్లు కరెంటు ఖర్చు అవుతుంది, పదివేలు కోట్లు. ఇంకో పదివేలు కోట్లు పైగా అప్పులు, వడ్డీలు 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 వాటికి పదివేల కోట్లు. సరే, అది ఇప్పుడు అది అది ఇప్పుడు అది బంద్ చేసినా ఇది ఇది బంద్ కాదు, చేసిన అప్పులు తీర్చాల్సిందే. కనీసం కరెంటు పేరుతో అన్నా అది మిగలాలి. సరే, ఎట్లా ఈ నీళ్లు మరి ఇప్పుడు చెప్తున్నారు, ఇప్పుడు లేకుండా వచ్చినాయి కదా నీళ్ళు, ఇప్పుడు లేకుండానే వచ్చినాయి కదా. వాళ్ళే చెప్పారు స్టోరీ. బాగా వరదలు వస్తే ఏది అవసరంలా, వరదలు రాను, వరదలు వస్తే జనరల్గా పారుదల వస్తుంది, వరదలు లేకపోతే ఎల్లంపల్లి నుంచి. ఏమి అసలు వర్షాలు లేనప్పుడు మాత్రమే కాళేశ్వరం ఉపయోగపడుతుంది అని వాళ్ళే చెప్పారు. వర్షాలు లేనప్పుడే కాళేశ్వరం ఉపయోగపడుతుంది అంటే మరి గోదావరిలో ఎప్పుడూ పారుదల ఉంటుంది, పారుదల లేనిదంటూ ఉండదు. సో అందువలన ఏమంటున్నామంటే తుమ్మిడి హెట్టి ఉంది, తుమ్మిడి హెట్టి నుంచి ప్రాణహిత అని సరే, ప్రాణహిత అక్కడ నూట నలభై రెండు మీటర్లు ఎత్తుగా అక్కడ అవకాశం ఉండేది. వీళ్ళు ఏమడిగారు, నూట యాభై రెండు మీటర్లు కావాలి. నూట యాభై రెండు మీటర్లు అంటే మహారాష్ట్రలో ఒప్పుకోవాలి. మహారాష్ట్రలో ఒప్పుకోలేదు కాబట్టి మహారాష్ట్ర వాళ్ళు ఒప్పుకోలేదు కాబట్టి మేము కాళేశ్వరం జోలికి వెళ్ళాం అని చెప్తున్నాం. కాళేశ్వరం నువ్వు నూట నలభై ఎనిమిది కట్టుకుంటే అసలు గోల ఎందుకు ఉంటుంది? అతి ఎక్కువ అతి ఎక్కువ ఊహించుకుని దాని నుంచే పాత అన్నీ కూడా ప్రాణహిత రద్దు చేసి ఈ పాలమూరు రంగారెడ్డి అన్నిటికీ అదే సంజీవినిలాగా లింకు లింకు కలుపుతూ మేమేదో ఉద్ధరిస్తాం, ఇదో అద్భుత ప్రాజెక్టు, అన్నీ తప్పుడు పనులు చేశారు, తప్పుడు ఆలోచన చేశారు. దానివల్ల ఇవాళ జరిగిన జరిగిన నష్టం. వీడియో వేశారు, ఏంటి దాన్ని ఏమంటారు,
Power point.
Power point. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మేము సిద్ధంగా లేమన్నారు, వీళ్ళు చేతగానాళ్ళు. ఎవరు పవర్ పాయింట్ వాడు ప్రజెంట్ చేయొచ్చు చక్కగా. నువ్వు నువ్వు చేయద నువ్వు నీ బుర్రలో చెప్పదలుచుకున్నావు, అందరికీ ఏం తెలుస్తుంది? నువ్వు పవర్ పాయింట్ ప్రజెంట్ చేస్తే బ్రహ్మాండం నువ్వు చెప్తావు, నేను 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 నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తాను. అది కాదు కదా, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసేవాళ్ళు ఇంజనీర్, నువ్వు కాదు. డిజైన్ చేయాల్సిన వాళ్ళు వాళ్ళు, నువ్వు కాదు. అందువలన మేము ఏమంటున్నామంటే అది రద్దు చేస్తే ప్రాణహిత దగ్గర ఇప్పుడు తుమ్మిడిహట్టి దగ్గర ఇమీడియట్గా కట్టాలి. ఇమీడియట్గా కడితే ఇప్పటికే గ్రావిటీ ఆల్రెడీ తొంభై కిలోమీటర్లు తగ్గి ఉంది. గ్రావిటీ అంటే పారుదల, దానికి అంత ఖర్చు లేదు, కరెంటు ఖర్చు ఉండదు, కరెంటు ఖర్చు ఉండదు. బ్రహ్మాండంగా ఆ జిల్లా కూడా కవర్ అయ్యింది, ఆదిలాబాద్ జిల్లా. ఇవన్నీ ఇది ఎందుకు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇటువంటి అన్నీ కూడా చాలా తప్పులు జరిగినాయి. ఈ తప్పుల్ని ఈ ప్రభుత్వం తక్షణం సరిదిద్దాలి. సరిదిద్దే క్రమంలో ఇరిగేషన్ పాలసీ మీద మరింత స్పష్టమైన అవగాహన ఈ ప్రభుత్వానికి కూడా ఉండాలి. పాలమూరు రంగారెడ్డి క్యాలె ఉద్యోగాలు క్యాలెండర్ పెట్టారే, క్యాలెండర్ లాగా ఏ ప్రాజెక్టు ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారో చెప్పాలి. పాలమూరు రంగారెడ్డి ఎన్ని ఎన్ని ఎంతకాలానికి పూర్తయింది, ఇంకా జూరాల కొంత పూర్తి పూర్తి అయినట్టుగా ఉంది, కానీ దానికి సంబంధించినటువంటి కొన్ని మే జూరాల, కల్వకుర్తి.